నవజనార్దనకి వెళ్ళే దారి కపిలేశ్వరపురం, గౌతమి నది, ఆ దారిలో ఉన్నాం ఇప్పుడు.
శ్రీమన్నారాయణ సోమేశ్వరాలయం కోటిపల్లి. ఇక్కడ జనార్దన స్వామి కూడా ఉన్నారు. సిద్ధి జనార్దన స్వామి ఇక్కడ ఆలయం ప్రసిద్ధి. ఇక్కడ ఏవైనా అనుకుంటే సిద్ధి చేకూరుతుందంట. అక్కడ లోపల జలంలో ఉన్నారు ఒక శివుడు. ఆయన అయితే లోపలికి రారు, బయటే లోపలే ఉంటారు. నీళ్ళైతే అక్కడ ఎప్పుడు ఊరుతూనే ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న శివలింగం ఉంది. ఇక్కడ ఈ శివలింగం అయితే అన్నిట్లో కల్లా చిన్నదిగా ఉంటదంట ఇక్కడ శివలింగం ఇక్కడ ప్రసిద్ధి. అక్కడ అటువైపు శివలింగం, ఇటువైపు శివలింగం, మధ్యలో జనార్దన స్వామి, సిద్ధి జనార్దన స్వామి, శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారు. సిద్ధులు వర్తిస్తాయట. ఇక్కడ కోటిపల్లి ఇది. ఇక్కడ ఏది ఒకటి చేసినా కూడా కోటి సార్లు చేసిన ఫలితం. లో ఇక్కడికి మేము రెండో ఆలయానికి వచ్చాము. ఇందాక చూసిందేమో సిద్ధి ముద్ర, ఇప్పుడు ఇక్కడ ఉన్న జనార్దన స్వామికి సాధన ముద్ర ముద్ర ఉంది. ఇక్కడ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నారు. ఇక్కడ ఈ గుడిని నారదులు వారు ప్రతిష్ఠింప చేశారట. చాలా పురాతనమైనది, చాలా మహత్యం కలది. శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామి. కోనసీమ కొబ్బరి చెట్లు చుట్టూరు చాలా బాగా ఉన్నాయి. స్వామివారికి ఆహ్లాదం పలుకుతూ తోట కూడా ఉన్నది. ఇక్కడ సాధన ముద్రలో ఉంటారు జనార్దన స్వామి. మేము ఇక్కడ రెండో ఆలయానికి వచ్చాము. జై. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఉన్నారు రెండవ జనార్దన ఆలయం నందు. ఇక్కడ స్వామి చాలా ఉగ్ర రూపంలో ఉంటారంట. స్తంభం చీల్చుకొని వచ్చే ఎలా ఉంటారో అంత ఉగ్రంగా ఉంటారు. ఈ ఉగ్ర రూపం తగ్గడానికి ఇక్కడ అమ్మవారిని కూడా ప్రతిష్ఠింపజేశారు. శ్వేతవరాహ కల్పంలో ప్రతిష్ఠించబడింది శ్రావణ మాసంలో. లక్ష్మీ నరసింహస్వామి చాలా ప్రసిద్ధి. ఆలయం చాలా గొప్పగా ఉన్నది. ఇక్కడ చుట్టూరు చెట్లు ఉన్నాయి. స్వామివారు ఆహ్లాదంగా ఉన్నారు. పక్కనే మళ్ళా ఆ రుద్రయాత్ర లక్ష్మీ నరసింహస్వామి పక్కనే మళ్ళా శివాలయం కూడా ఉంది. అక్కడ కూడా ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ మీరు ఏది చూసినా కూడా విష్ణువు శివుడు రెండు కలిపి పక్క పక్కనే ఆలయ. నారాయణ ఇప్పుడు మూడో జనార్దన ఆలయానికి వచ్చాము. ఇక్కడ పేరు మాచర మన్ని. ఇక్కడ చిన్న చూడండి, కింద చిట్టి ఆంజనేయ స్వామి ద్వయస్తంభం దగ్గర ఉన్నారు. ఇక్కడ స్వామి చతుర్భుజాతోటి శంకర చక్రాలతోటి ఉంటారు. మామూలుగా అమ్మవారికి అయితే చేతిలో కమలం ఉంటుంది. ఇక్కడ స్వామికి కూడా చేతిలో చిరుహస్తంలో కమలం వేంచేసి ఉంది. శంఖాయుధాలతో ఉన్నారు స్వామి. ఇక్కడ ఆళ్వార్లు కూడా ఉన్నారు. భూదేవి భూదేవి శ్రీదేవి గోదాదేవి సమేత అందరూ ఉన్నారు. ఇక్కడ స్వామివారు అద్దాల మండపంలో ఊయలలుగుతూ అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. స్వామి నిజరూప దర్శనం. జై శ్రీమన్నారాయణ.
స్వామివారి అద్దాల మండపం. ఇక్కడ స్వామివారు ఈ అద్దాల మండపంలో ఎందుకు అంటే అన్ని చోట్ల నేనే ఉన్నాను, ఇందుగలవాడు అందులేని సందేహం వలదు, ఎందెందు ఎతికి చూసినా అందందే కళ్ళన్నట్టుగా ఇక్కడ స్వామిని ఉయ్యాలు ఊపుతూ ఉంటే స్వామి అమ్మవారిని చూస్తూ, అమ్మవారిని స్వామిని చూస్తూ ఆనందంతో అందరూ ఇక్కడ ఉయ్యాలు ఊపుతూ స్వామి ఇదిగోండి ఉయ్యాల. శ్రీమన్నారాయణ నవజనార్దన్లో నాలుగో ఆలయం. ఇక్కడ స్వామి పద్మాసనంలో ఉంటారు. అమ్మవారు శ్రీదేవి భూదేవి పద్మాసనంలో ఉంటారు. స్వామి యోగముద్రలో ఉంటారంట, అభయం ఇస్తూ ఉంటారు. ఆలయం చుట్టూరు ఇలా ఉంటాయి. స్వామి చాలా ఇక్కడ ప్రసిద్ధి. అడిగిన వారికి అడగని వారికి కూడా తన ఆలయానికి వస్తే చాలు వరాలు కురిపిస్తారంట. వరసిద్ధిగా కూడా అని కూడా ఇక్కడ పిలుస్తారు. ఇక్కడ స్వామికి ఉత్సవాలు అన్నీ జరుగుతాయి. చాలా శోభాయమానంగా అలంకరించారు ఆలయం మొత్తం కూడా. ఇక్కడ అర్చకులు అయితే ఉండరు. మనము కొంచెం వచ్చి ఇట్లా వచ్చాము స్వామి నవజనార్దన ఆలయాలకి తలుపులు తీయమనంటే వచ్చి వారు పూజలు చేసి మన పేరున అష్టోత్తర నామాలు చేసి స్వామివారి చరిత్ర చెప్పి తీర్థ ప్రసాదాలు ఇస్తారు. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ తొమ్మిది ఆలయాల్లో ఇది నాలుగో ఆలయం. అర్థంలో నాలుగో ఆలయం. ఇక్కడ మొత్తం ఏకశిల మీదే ఉంటదంట. గోపురం కాడ నుంచి స్వామి వరకు కూడా ఒకే శిలగా ఉంటుంది. ఇక్కడ అక్కడ పైన శిఖరము స్వామి శిరస్సుగా భావిస్తారట. అందుకనే వచ్చిన వాళ్ళందరూ ముందు స్వామి శిఖరాన్ని చూసి నమస్కరించుకుంటారు. తయార తర్వాత ధ్వజస్తంభాన్ని చూసుకుంటారట. పాదాలు అంటూ ఉంటాయట ధ్వజస్తంభం మీద. అందుకనే స్వామి దగ్గరికి వచ్చినప్పుడు ఎవరైనా సరే ధ్వజస్తంభాన్ని నమస్కరించుకున్న స్వామి పాదాలు పట్టుకున్నట్టే చెప్తారు. ఇక్కడ ఆలయం మొత్తం కూడా స్వామి తొడలు, లోపల గర్భాలయం స్వామి నాభి, ఇలాగా ఇది మొత్తం ఏకశిలా రూపంలోనే ఉంటుందట. ఈ మొత్తం కూడా ఒక్కటే రాయి మీద చెక్కబడిందంట. జై శ్రీమన్నారాయణ. నవజనార్దన ఆలయాల్లో ఇప్పుడు మేము ఐదవ ఆలయానికి వచ్చాము. ఇక్కడ నారదమునులు ప్రతిష్ఠించినారు. ఇక్కడ ఆళ్వార్లు కూడా ఉన్నారు, ఆచార్యులు కూడా ఉన్నారు. స్వామి ఏ హస్తంతో ఉన్నారు స్వామి? ఇక్కడ స్వామి అభయముద్రతో ఉన్నారు స్వామి. శ్రీదేవి భూదేవి సమేతంగా ఇక్కడ ద్వారపాలకులు. స్వామి ఏ మహత్యమైనా చాలా చక్కగా వివరించి చెప్పి ఇక్కడ స్వామివారి కొండ కిరీటం కూడా పెట్టారు. దేదీప్యమానంగా వెలుగు. సుపర్ణ ఆంజనేయ స్వామి అంటే ఆంజనేయ స్వామి వారికి వాలం ఉంటుంది, మూతి ఎత్తుగా ఉంటుంది. అలానే గరుత్మంతుల వారు కూడా ఉన్నారు. ముక్కు పొడుగ్గా ఉంది చూడండి, రెక్కలు ఉన్నాయి. ఇక్కడ ఇద్దరు కలిసి ఒకటిగా ఉన్న ఆలయం ఇక్కడ నవజనార్దన ఆలయంలో ఇది ప్రసిద్ధి. ద్వయస్తంభం.
జనార్దన స్వామికి ఇక్కడ ఇక్కడ స్వామి ముద్ర భోగముద్రతో ఉంటారు. ప్రతి పౌర్ణానికి ఇక్కడ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆలయం చాలా పెద్దది. భోగముద్ర అంటే భోగభోగ్యాలన్నీ ఇస్తాడంట. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అన్నీ ఎటువంటి ఎవరికి ఏ భోగం కావాలంటే ఆ భోగభోగ్యాలన్నీ ఇక్కడ స్వామి ప్రసాదిస్తారంట. దొయ్యస్తంభ దర్శనం, రాజ్యలక్ష్మి మాత, ఇక్కడ ఇంకా శివుడు కూడా ఉన్నారండి ఈ ఆలయంలోనే. ఇటు పక్కనేమో జనార్దన స్వామి, ఇటు పక్కేమో శివాలయము. రెండు ఆలయాలు ఒకే ముఖద్వారము, లోపల మాత్రం రెండు ఆలయాలు. ఇక్కడ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న ఆంజనేయ స్వామి సమేత వీరాంజనేయ స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆలయం పెద్దది, స్వామి చిన్నగా ఉన్నారు ఇక్కడ ఆలయాల్లో. ఏగో అగేశ్వేశ్వరుడు, కపిలేశ్వరుడు, కైలాసేశ్వరుడు. ఇదిగో ఇక్కడ చూడండి, చిట్టి శివుడట, చిన్నిగా ఉన్నాడు. ఆయనకి మళ్ళా తుడుపు కూడా పెట్టారు. ఇక్కడ రెండు ఆలయాలు శివుడియి.
కిందకుందని చూడండి.
కింద ఒక శివుడు ఉన్నారు చూడండి, జూమ్ చేసి చూపిస్తానండి ఒక్క నిమిషం. కింద ఒక శివుడు, పైన ఒక శివుడు. పై ఇదిగో పై పైన శిఖ కూడా రెండు. ఇక్కడ అసలు అన్నీ రెండు రెండు, ఒక స్వామికి రెండు రెండు, చాలా ప్రసిద్ధిగా ఉన్నాయి. నందీశ్వరులు కూడా రెండు, మూడంట నందీశ్వరులు. అక్కడ రెండు శివుళ్ళు ఉన్నాయి, మూడు నందీశ్వరులు ఉన్నారు, రెండు ద్వయస్తంభాలు ఉన్నాయి. ఇంకో పెద్ద నందీశ్వరులు, చిన్న నందీశ్వరులు. ఇక్కడ ఈ ఆలయంలోనే రెండు ద్వయస్తంభాలు, పక్కనే మళ్ళా జనార్దన స్వామి ఆలయం, అక్కడ ఒక ద్వయస్తంభం ఉంటుంది. మడికి ఇక్కడ జనార్దన ఆలయం ఏడో ఆలయానికి వచ్చాం మేము ఇప్పుడు. ఇక్కడ సుదర్శన ముద్రతో ఉంటారు స్వామి. మామూలుగా సుదర్శనం ఇలా స్వామికి ఏలుకుంటుంది కదా, ఇక్కడ రెండు వేళ్ల మధ్యలో పెట్టుకొని స్వామి ఇక్కడ అందరినీ అభయమిస్తూ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆలయ ప్రసిద్ధి. ఇక్కడ పక్కనే శివాలయం కూడా ఉన్నది. ఇక్కడ స్వామి నారదులు వారు ప్రతిష్ఠింప చేసినది.
శంఖచక్రం ఎలా ఉంటుంది చేతిలో, ఇక్కడ ఇలా వేళ మధ్యలో
అగో చూడండి, శంకు చక్రాలు అలా ఉంటాయి కదా, ఇక్కడ స్వామికి మాత్రం ఇలాగా రెండు వేళ్ల మధ్యలో ఉంటాయట. ఆచార్యులు చూపిస్తున్నారు చూడండి.
ఇలా ఉంది చేస్తా ఇలా
దీని ఇలా ఇలా ఉండటం వల్ల ఏంటండి స్వామి?
వదులుతున్నాడు చక్రం చంపడానికి వదులుతున్నాడండి ఆయన.
ఆ చక్రం ఇలా ఉంటే ఎమ్మటే వదలటానికి వీలుగా.
వదిలే.
జనార్దన ఆలయాల్లో ధవళేశ్వరం ఈ ఒక్క చోటే మెట్లు ఇలా ఉంటాయి. అన్ని చోట్ల మామూలుగానే కిందే దర్శనం చేసుకోవచ్చు స్వామిని. ఈ ఒక్క స్వామిని మాత్రం పైన దర్శనం చేసుకోవాలి.
కోమల సీతారామ పతే జయ జానకి రామ.
సీతా ఓ రామ ఓ రామ ఓంకార రామ.
ఓ రామ ఓ రామ ఓంకార రామ.
రామ.
ఆలయంలో ధవళేశ్వరం వచ్చాము. ఇక్కడ స్వామి యోగముద్రతో ఉంటారు. గరుడాళ్వార్లు, అమ్మవార్లు, తాయార్లు ఉంటాయి. ఇక్కడ కొంచెం మెట్లుంటాయి. ఈ మెట్లన్నీ ఎక్కి ఇక్కడ ఆలయానికి రావాలి. ఇక్కడంతా ప్రదేశం అంతా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మారేడు చెట్టు, నేరేడు చెట్టు, అన్ని రకాల చెట్లు ఉంటాయి ఇక్కడ.
మన సమయం తొందరగా చేసుకు.
ఆలయంలో రాములు వారు, సీతాదేవి, లక్ష్మణస్వామి వీరి ముగ్గురివి కూడా పాదముద్రలు. స్వామివారు ఇక్కడికి వచ్చి దర్శించుకున్నారంట. దీనికి సాక్షి ఇక్కడ క్షేత్రపాలకుడు మన హనుమయ్య స్వామి. ర్యాలీ జగన్మోహిని అవతారం
కేశవస్వామి.
కేశవస్వామి. ఒకవైపు అమ్మవారు, ఒకవైపు అయ్యవారు, ఒకే విగ్రహంలో ఇద్దరిని చూడవచ్చు. ఇక్కడ స్వామి ప్రసిద్ధి, ద్వయస్తంభం దర్శనం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ర్యాలీ జగన్మోహిని అవతారం. ఇదిగో ఇక్కడ చూడండి, ముందు స్వామివారు ఉన్నారు. వెనక భాగం ఇలా ఉంటుంది. అమ్మవారి కాలు మీద పుట్టిమచ్చ ఉంటుంది, పొడుగ్గా నల్లటి స్వరూపము. స్వామి పాదాలకి మధ్యలో నుంచి గంగ నిరంతరంగా ప్రవహిస్తూ ఉంటుంది. శ్రీదేవి భూదేవి సమేత గరుడాళ్వార్లు ఉన్నారు. పైన దశావతారాలు, నాగపడగ. మనకి గర్భాలయంలోకి తీసుకెళ్ళి స్వామిని దర్శింపజేస్తారు. చక్కగా అన్నీ చెబుతున్నారు. మనం గర్భగుడిలోకి వెళ్ళొచ్చు. ఎక్కడ లేని ఆలయంలో ఇక్కడ మనం మాత్రం గర్భగుడిలోకి వెళ్ళి స్వామిని దర్శించవచ్చు ర్యాలీలో. జై శ్రీమన్నారాయణ.